నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమమ్మ.
అయితే కొంతమందికి అప్పులు ఉంటాయి, ఇంకొంతమంది బయట ఇస్తారు డబ్బులు, సో రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ.
అవును. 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 అవును.
సో అనుకున్న టైం సమయానికి డబ్బులు రావు.
హ్మ్.
సో ఏం చేయాలి అంటారు? రుణ బాధలు ఎలా తొలగిపోవాలి?
రుణ బాధలు అంటే కలియుగంలో, ఈ ఆధునిక యుగంలో మనిషిని శత్రువుగా పొందాలన్నా, మిత్రుడిగా పొందాలన్నా రెండిటికి డబ్బే కారణమవుతుంది. అంటే ఒక మనిషికి శత్రువుగా పొందాలి అంటే డబ్బు ఇచ్చి చూస్తే అతను శత్రువుగా మారిపోతున్నాడు. అదే మిత్రుడిని మనం మిత్రుడిగా చేసుకోవాలంటే డబ్బుతోనే మళ్ళీ మిత్రుడిగా చేసుకుంటున్నాము.
అవును.
అంటే ప్రతి ఒక్క దానికి డబ్బే ప్రధానమైనటువంటి కారణమవుతుంది. అయితే చాలామంది అంటే ఏం చేస్తారంటే నమ్మకంతో డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ సర్కిల్లో కానివ్వండి, రిలేటివ్స్ సర్కిల్లో కానివ్వండి, లేదా అతనికి ఉన్నటువంటి పరిచయాల రిలేషన్స్‌లో కానివ్వండి, ఏమవుతుందంటే డబ్బులు ఇచ్చేస్తారు. అంటే ఏదో కష్టంలో, ఆపదలో నాకు డబ్బు సహాయం చేయాలి అని చెప్పేసి ఒక వ్యక్తిని మనం యాచిస్తూ ఉంటాం. అతను ఏం చేస్తాడు, మన మీద ఉన్నటువంటి నమ్మకంతో సరేలే వీనికి అవసరమేమో అని చెప్పేసి మనం దాచుకున్నటువంటి డబ్బులు అతనికి ఇచ్చేస్తాం. ఇచ్చేసిన తర్వాత అతని అవసరం తీరిపోతుంది. అతని యొక్క పరిస్థితి నుంచి బయట గట్టెక్కుతాడు. ఇక ఇచ్చినటువంటి వ్యక్తి ఇక అతని చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది.
వస్తుంది. అవును.
అంటే జీవితంలో నమ్మకము అనేటటువంటిది పనికిరాని చోటు ఏదైనా ఉంది అంటే అది కేవలం డబ్బు అనేటటువంటి విషయంలోనే నమ్మకం ఎప్పటికీ పనికిరాదు. ఎందుకంటే కొన్ని కొన్ని సినిమాలలో కూడా చూస్తుంటాం. అంటే ఒక మనిషిని మనము ఈ మోసం చేయాలన్నా, ఒక మనిషిని మిత్రుడిగా చేసుకోవాలన్నా, శత్రువుగా చేసుకోవాలన్నా ప్రతిదానికి డబ్బే కారణం అవుతుంది. ఇక్కడ నమ్మకము అనేటటువంటిది ఎందుకు పనికిరాదన్నామంటే డబ్బు మనిషిని ఎలాగైనా మార్చేస్తుంది.
అవును.
ఒక డబ్బు మనిషిని మిత్రుడిగా చేస్తుంది, శత్రువుగా చేస్తుంది. లేదు అంటే ఆ డబ్బు వలన ఒక మనిషిని మనం దూరం చేసుకోవచ్చు, అదే డబ్బు వల్ల మళ్ళీ ఆ మనిషిని దగ్గర చేసుకోవచ్చు. ఇలా ఎన్ని అంటే హరిశ్చంద్రుడి చేత డబ్బు అబద్ధమాడిస్తూ ఉంటుంది, సత్యహరిశ్చంద్రుడినైనా సరే మోసాలు చేసేలా చేస్తూ ఉంటుంది. Because అవసరము మనిషిని ఎలాగైనా మార్చేస్తుంది అనడానికి నిర్వచనము డబ్బు.
చేస్తుంది.
కాబట్టి ఈ డబ్బు అనేటటువంటిది ఎప్పుడు ఎలా మారిపోతుందో తెలియదు. అందుకే ప్రతి ఒక్కరికి నా దగ్గరికి వచ్చేటటువంటి అప్పుల బాధతో వచ్చేటటువంటి వాళ్ళకి కానివ్వండి, కమర్షియల్ కోసం వచ్చేటటువంటి వాళ్ళకి కానీ ఒకటే చెప్తా, నువ్వు డబ్బు ఇచ్చినా తీసుకున్నా రెండుటికి కూడా అంటే నోటి మాట ఇప్పుడు ఎప్పుడు చెల్లదు, ఎప్పటికైనా ప పేపర్ మాటనే చెల్లుతుంది.
అవును.
ఎక్కడైనా సరే నువ్వు ఇచ్చినావన్నా తీసుకున్నావన్నా దానికి ఏంటి సాక్ష్యము అని అడుగుతుందే తప్ప నువ్వు ఇచ్చినావని చెప్తే దాన్ని ఎలా ఇచ్చావు, దేని ఆధారంగా ఇచ్చావని, అయ్యో నేను ఇచ్చానండి, నిజంగానే ఇచ్చాను, నీ మాటకు ఎక్కడా తావు ఉండదు, నోటి మాటకు ఎక్కడ కూడా విలువ ఉండదు.
అవును.
కాబట్టి నోటు పత్రానికే విలువ. కాబట్టి నువ్వు ఏ పత్రం రాసుకున్నావు, ఏ రకంగా డబ్బులు ఇచ్చావు అని అడుగుతుంది. అందుకే డబ్బు విషయంలో సొంత కొడుకు వచ్చినా సరే, సొంత తల్లిదండ్రులు వచ్చినా సరే, ఎంతటి స్నేహితులు వచ్చినా సరే, నువ్వు డబ్బులు నువ్వు ఆపదలో ఆదుకో, తప్పేం కాదు. కాకపోతే నువ్వు ఇచ్చిన దానికి తీసుకున్న దానికి ఒక లెక్కాపత్రం అనేటటువంటిది ఉండాలి. ఉన్నప్పుడు అది ఇవాళ కాకపోయినా రేపో ఎల్లుండో లేదో ఒక సంవత్సరంకో నీ డబ్బులు నీకు ఎలాగో తిరిగి వస్తాయి. లేదు ఇక ఇక తిరిగి రావంటే ఆ వ్యక్తి చనిపోతేనో లేదా మనకు తెలియకుండా పారిపోతేనో ఆ డబ్బులు ఇక రాకుండా పోతాయి తప్ప, ఒకవేళ మనిషి అందుబాటులో ఉండి నీ దగ్గర నోటు పత్రం ఉంటే ఇవాళ కాకపోయినా రేపైనా ఎప్పుడో ఒకప్పుడు నీ డబ్బులు అయితే తిరిగి వస్తాయి. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తాము. ఇక చాలామంది డబ్బులు తీసుకొని అప్పుల ఊబిలో కూరుకుపోతారు. అంటే అవసరాల కోసం డబ్బు తీసుకుంటాము, అందులో తప్పు కాదు. కాకపోతే తలకు మించినటువంటి భారం ఎప్పుడైతే మనం చేసుకుంటామో, అప్పులు ఎప్పుడైతే విపరీతంగా, అంటే మనం సంపాదించేది పదివేలు అయితే మనం లక్ష రూపాయలు అప్పు చేస్తే మనం ఆ లక్ష రూపాయలు అప్పు తీర్చడానికి ఈ పదివేల సంపాదన మనకు సరిపోదు. కాబట్టి ఎప్పుడు కూడా తలకు మించినటువంటి అప్పు చేసుకోకూడదు. అందుకే మనకు జ్యోతిషం ఏం చెప్పిందంటే, నువ్వు ఉప్పు కారం అన్నమైన తిని బ్రతుకు కానీ ఇతరుల దగ్గర అప్పు మాత్రం చేయకు. అప్పు చేయాలి, ఎప్పుడు చేయాలి? నీ కూతురికి పెళ్లి చేయాల్సిన సమయంలో కానీ, లేదా ఒక ఇల్లు కట్టుకుంటున్నావు అన్న సమయంలో కానీ, నీకు జీవితంలో నీకు ప్రాణాపాయ స్థితి వచ్చింది అన్నప్పుడు మాత్రమే అప్పు చేయాలి తప్ప మిగతా విషయాలకు ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయకూడదు అని చెప్పి సనాతన ధర్మం చెప్పింది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక ఆధునిక యుగంలో ఎలా ఉంటుందంటే పట్టి పట్టి మరీ అప్పులు ఇస్తున్నారు. ఈ ఫైనాన్స్ రంగం వాళ్ళు కానీ, ఈ బజాజ్ ఇన్సూరెన్స్ వాళ్ళు కానివ్వండి, ఈ బ్యాంకర్స్ కానీ, క్రెడిట్ కార్డ్స్ అని చెప్పేసి, లోన్స్ అని చెప్పేసి, లేదు నీ సివిల్ బాగుందండి మీకు మీకు డబ్బులు ఇస్తాము, మీ మీ దాని మీద ఇంత ఎలిజిబుల్ ఉంది అని చెప్పేసి పట్టి పట్టి మరీ అప్పులు ఇచ్చేసి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు.
అవును,
అంటే అక్కడ తీసుకునేటప్పుడు తీసుకుంటారు, మళ్ళీ కడదామంటే చేతిలో గవ్వ చిల్లి గవ్వలేదు, మళ్ళీ వేరే దగ్గరికి అంటే రొటేషన్, అక్కడ నుంచి తీసి ఇక్కడ, ఇక్కడ నుంచి తీసి ఇక్కడ, ఇలా రొటేషన్లోనే వాళ్ళ సంపాదన అంతా కూడా తెలియకుండానే మాయమైపోతుంది. కాబట్టి అప్పుల బాధ నుంచి బయటపడడానికి మన జ్యోతిష్యంలో ఎన్నో రకాలైనటువంటి రెమెడీస్ ఇచ్చారు, ఎన్నో రకాల పరిష్కార మార్గాలు ఇచ్చారు. అవి నమ్మి చేసుకుంటే, అవి విశ్వాసంతో అరే నిజంగానే ఇది నమ్మి చేసుకుంటే నా అప్పులన్నీ క్లియర్ అయిపోతాయి అని అనుకుని ఎవరైనా ఆచరిస్తే వాళ్ళకు ఒక రూపాయి కూడా అప్పు లేకుండా పోతుంది.
అవుతాయి.
దానికి ప్రధానమైనటువంటి అంశం ఏంటి అంటే, నువ్వు ఎవరి దగ్గరనైతే అప్పు తీర్చుకోవాలి అని అనుకుంటున్నావో అతని దగ్గరికి వెళ్ళి మంగళవారం రోజున ఒక పదివేలు అప్పు ఉందనుకోండి, ఒక వెయ్యి రూపాయలు అతని చేతిలో మంగళవారం రోజున ఉదయం తొమ్మిది నుంచి పది గంటల సమయంలో అతని చేతిలో పెట్టేసి వచ్చావనుకోండి, నీ అప్పు ఇక అప్పటి నుంచి తీరిపోవడమే ప్రారంభమవుతుంది తప్ప ఇక అప్పు చేయవలసినటువంటి పరిస్థితి కానీ దౌర్భాగ్యం కానీ నీకు ఏర్పడదు. ఇక రెండవది, ప్రవాళ గణపతి అని ఒకటి దొరుకుతుంది, మెడలో వేసుకునేటటువంటి లాకెట్, ప్రవాళ గణపతి అంటాం దాన్ని. ఆ ప్రవాళ గణపతిని కనుక నువ్వు మెడలో ధరించుకున్నట్టయితే నీకు రావాల్సిన డబ్బు కానివ్వండి, లేదా మనం తీర్చుకోవాల్సిన అప్పు కానివ్వండి, అవి తొందరగా అంటే రుణ బాధలు తొలగిపోవడానికి ప్రవాళ గణపతి ధరించారు.
తొలగిపోవాలంటే
ప్రవాళ గణపతి దేనికి గుర్తు అంటే అంగారకుడికి గుర్తు. అంగారకుడు అంటే మన జీవితంలో అప్పులు అవుతున్నాయన్నా, అప్పులు చేసుకుంటున్నామన్నా, లేదా ఇతరులకు మనం డబ్బు ఇస్తున్నామన్నా అది అంగారక గ్రహంతోనే సాధ్యపడుతుంది. అంటే because కుజుడు మన జాతకాల ప్లానెటరీ పొజిషన్లో ప్లానెటరీలో కుజుడు ప్రధాన కారణం అవుతాడు.
కుజుడు
అప్పులు తీసుకో, రుణ బాధలు తీసుకోవాలన్నా, రుణ బాధలు ఇవ్వాలన్నా కూడా కుజుడితోనే సాధ్యపడుతుంది. అలా కుజుడికి సంబంధించినటువంటి ఒక స్టోనే ప్రవాళ గణపతి. ఆ ప్రవాళ గణపతిని గనక మెడలో ధరించుకున్నట్టయితే మనం అప్పులు తీసుకున్నా కానీ, అప్పులు ఇచ్చేస్తున్నా కానీ అది ఒక మనకు ఆధారంగా ఉండేటటువంటి ఒక సాక్షిభూతం. అంటే మనం ఆ ప్రవాళ గణపతి ధరిస్తే గనక అప్పులు తీరిపోవడం ప్రారంభమవుతుంది. అదే రకంగా మనం అప్పులు ఇచ్చినటువంటి, మనం ఎవరికైనా అప్పు ఇచ్చామనుకోండి, మళ్ళీ తిరిగి రాబట్టుకోవడానికి మరకత గణపతి అనేటటువంటిది ఒకటి ఉంటుంది.
మరకత గణపతి,
ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి మరకత గణపతిని ధరించుకొని మెడలో ఒక లాకెట్ లాగా ఉంటుంది. లేదా మనం అప్పులు తీర్చుకోవాలి అని అనుకుంటే ప్రవాళ గణపతిని ధరించండి. ఇది రుణ సమస్యలు తొలగిపోవడానికి మరకత గణపతి ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి రాబట్టుకోవడానికి మరకత గణపతి అనేటువంటి లాకెట్ దొరుకుతుంది. ఈ రెండు ధరించడం వల్ల తప్పకుండా రుణ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అధిగమించేటటువంటి ఉపాయము ఈ రెండుటి ద్వారా కలుగుతుంది. అలాగే మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది నుంచి పది గంటల మధ్యకాలంలో నువ్వు ఆ వ్యక్తికి ఎవరైతే అప్పులు తీర్చుకోవాలి, ఇతనితో నాకు తలకు మించిన భారం అండి, ఇక వీనితో నేను వేగలేకపోతే వీడి వీడి అప్పు ఎలాగైనా తీరిపోవాలి అని అనుకుంటే మంగళవారం రోజున తొమ్మిది నుంచి పది గంటల సమయంలో అతని చేతిలో ఎంతో కొంత డబ్బు పాడేసి వస్తే గనక మీకు అప్పులు తీరిపోవడమే ఉంటుంది తప్ప అప్పులు చేయవలసిన పరిస్థితి ఏర్పడదు. కనుక ఈ రకమైనటువంటి విధానాన్ని, పద్ధతిని గనక పాటిస్తే తప్పకుండా అతడు రుణ విముక్తుడైపోతాడు అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం ద్వారా చెప్పొచ్చు అమ్మ.
ఎస్ రైట్ గురుగారు.
శ్రీమాన్.